ఈ మాటలు అనేది నేను ఎక్కడో నేర్చుకొని లేదా చదువుకొని ఎవరో చెప్తే విని లేదా ట్రైనింగ్ తీసుకొని నేను మీకు చెప్పడానికి రాలేదు. కానీ ఈ స్థలములో అడుగుపెట్టి ఎక్కడో దూర ప్రాంతంలో ఈ లైవ్ ద్వారా మీరు వింటున్నారు కదా, మా మీ హృదయాలను ఎరిగిన వాడై ఈ రోజున మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇందును బట్టి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో బయట ఉన్నవారు దయచేసి లోనికి రండి. నేను ఎక్కువగా భక్తిని గురించి చెప్తూ ఉంటాను. భక్తి అనేది చాలా విలువ కలిగినదని, భక్తి యొక్క బలం, భక్తి యొక్క ప్రత్యేకత, భక్తి యొక్క విలువ శత్రువు మన మీదికి లేచినప్పుడు, శత్రువు యొక్క ప్రయోగాలు మన మీద జరుగుతున్నప్పుడు, ఈ లోకమున్న వాళ్ళందరూ దూరమైనప్పుడు నీవు సంపాదించుకున్న ఆ భక్తి నిన్ను ధైర్యపరిచి నిన్ను నిలబెట్టి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. భక్తిగాక ఒక వ్యక్తిని నడిపిస్తే భక్తి కలిగిన వానికి ప్రార్థన క్రమం ఉంటుంది, పాటలు పాడి స్తుతించే క్రమం ఉంటుంది, వాక్యము చదివి ధ్యానించే క్రమం ఉంటుంది. కాబట్టి భక్తిపరుడు బలవంతుడే, భక్తి కలిగిన వాడు చాలా విలువ కలిగిన వాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున కొన్ని మాటలే మనం విందాం ప్రియమైన దేవుని బిడ్డలు. ఎందుకంటే ఈ పరిచర్యలో రెండు గంటలుంటది పాటలు ఆరాధన. పరలోకంలో జరిగే పని కూడా పాటలు ఆరాధన స్తుతులే. ఒక గంట సేపు దేవుని వాక్యము, సాక్ష్యములు, ప్రకటనలు ఉంటాయి. వెంటనే రెండు గంటలకు మనం ఆశీర్వాదం తీసుకుంటాం. ఈ పరిచర్యకుండే ప్రత్యేకత ఇది, క్రమం ఇది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు మీరు దయచేసి శ్రద్ధగా వినండి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడవ వచనము చదువచ్చిన.
నోటికి కళ్ళెము పెట్టుకొనకుండా తమ హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. తలలెత్తండి. అయినా మనము వ్యర్థమైన భక్తి ఎందుకు చేయాలి? వ్యర్థమైపోయేది ఏది మనం చేయొద్దు అంటే భక్తిలో కూడా వ్యర్థమైపోద్దా? భక్తిలో కూడా రెండు రకాలు ఉంటాయా అంటే ఉంటాయి. నేను భక్తి గలవాడనని చెప్పుకుంటున్నాడు, కానీ నోటికి కళ్ళెం పెట్టుకుంటలేడు. నేను భక్తి గలవాడనని చెప్పుకుంటున్నాడు, తమ హృదయాన్ని మోసపరుచుకుంటున్నాడు. మరి ఇటువంటి భక్తి వ్యర్థము అని యాకోబు గారు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మనం మాటల విషయంలో ఎలా ఉండాలి? నిదానత్వాన్ని కలిగి ఉండాలి మనం. హల్లెలూయా చెప్పుదాం. పంతొమ్మిదో వచనంలో ఏమున్నదయ్యా? నా ప్రియ సహోదరులారా, ఆ ఆ ప్రతి మనుష్యుడు వినుటకు తొందర, మాట్లాడుటకు నిదానముగా ఉండాలి. యేసు నామానికి మహిమ కలుగునుగాక. మాట్లాడేటప్పుడు నిదానించాలి, ఏం మాట్లాడుతాడో వినాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగనే ఆలకించేటప్పుడు చురుకుతనం కలిగి ఉండాలి, వేగిరపడాలి. విన్నవాడు ఎప్పుడు చెడిపోడు. ఈ రోజున నా ప్రభు యొక్క మాటలు నేను వింటున్నాను నువ్వు అనుకున్నట్లయితే తప్పకుండా నువ్వు బాగుపడతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కోప్పడే విషయంలో కూడా నిదానించాలని కూడా లేఖనము సెలవిస్తూ ఉన్నది. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా మన మాటలు తక్కువగా ఉండాలి, ఎక్కువగా వినాలని బైబులు స్పష్టముగా మనతో మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి భక్తిపరుడు ఎవడైనా నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. మనం మాట్లాడినది ఇప్పుడైనా ఎప్పటికైనా అది బట్టబయలు అయిపోద్ది. కాబట్టి దాని ద్వారా మనుషుల మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి మన నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను భక్తిపరురాలను అంటే ఆ భక్తి వ్యర్థము అంటున్నాడు. అలాగనే ఎవడైనాను తమ హృదయాన్ని మోసపరుచుకుంటే ఏం ప్రయోజనం? నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
నీవు అనేక మందికి ఒక మేలుకరంగా ఉపయోగకరంగా ఉండాలని దేవుడు నిన్ను ఆయన సన్నిధిలో నిలబెట్టాడు. ఈ రోజున అనేక మంది ద్వారా, అనేక సహవాసాల ద్వారా నీ హృదయాన్ని నీవు మోసపరుచుకుంటున్నావు. అయితే ఈ భక్తి కూడా వ్యర్థమే. నిన్ను నువ్వు మోసపరుచుకున్నప్పుడు ఆ సహవాసం ఎందుకండి? నీ హృదయాన్ని మోసపరిచే వ్యక్తుల మధ్య వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైతే వాళ్ళతో నీకేం సంబంధం? ఆలోచన చేయండి. అక్కడ అన్నిటికంటే ముందుగా మన హృదయాన్ని భద్రముగా కాపాడుకోవాలని కూడా సామెతల గ్రంథం నాలుగు ఇరవై మూడులో ఉంటది. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. ఏనండి, జీవధారలు అంటే నీ మాటలే తల్లి. నీ మాటల ద్వారా అనేక మంది దేవుని వైపు తిరుగుతారు. నీ మాటల ద్వారా అనేక మంది వాళ్ళ జీవితాలను మార్చుకుంటారు. నీ మాటల ద్వారా కుటుంబాలు కట్టబడతాయి. ఎవరి హృదయం అయితే పరిశుద్ధంగా ఉంటుందో, ఎవరి హృదయం అయితే భద్రంగా కాపాడబడుతూ ఉంటుందో, ఆ హృదయములో దేవుని ఆత్మ నివాసము చేస్తూ ఉన్నది గనక ఆ హృదయములో నుంచి ఏ వ్యక్తి అయితే మరి ఇతరులతో నోటితో మాట్లాడతాడో ఆ మాటలు విన్న వాళ్ళందరూ జీవిస్తారు, ఏ ఒక్కరు నశించిపోరు. అది గద్దింపైనా సరే, మందలింపైనా సరే, హెచ్చరికలైనా పర్వాలేదు. ఈ హృదయములో నుంచి, ఈ నోటిలో నుండి వచ్చిన ప్రతి మాట అది జీవపు ఊట లాంటిది, జీవ జలధార లాంటిది. నీ ఆత్మదాహమును తీర్చి నశించిపోతున్న నీ ఆత్మకు జీవాన్ని పోసే ఆ జీవపు ఊటలు దారలు నీ హృదయములో ఉన్నాయి. కాబట్టి అన్నిటికంటే నీవు ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అన్నిటిని.